షటర్ అయినా పిలిపించుకో, రిపేర్ అయినా.
గిరాకీ ఎక్కువ ఉంటుంది. ఆయిల్ ప్యాకెట్ అవి నడిపించుకోవాలి అంతే ఇక.
10:30కి ఇప్పుడు అక్కడ అలా అయ్యేసరికి 11 అవుతుంది, 11:30 అవుతుంది. వీళ్ళందరూ పోయేసరికి.
ఒక 500-600 ఉండే ఇట్లాంటి బిల్లలు, ఇవి కూడా తీసుకుపోయినాడు.
ఓకే.
ఇట్లాంటి బిల్లలు ఒక 500-600 ఉండే.
కాయిన్.
50s ఒక బెండలు ఉండే, 20s ఒక 3 బెండలు ఉండే, 10s ఒక బెండలు ఉండే, ఓ 3-4 వేలు చిల్లర ఉండే.
అచ్చా.
ఇక కాయిన్స్ ఉన్న కాడికి తీసుకుపోయాడు.
సామాను అవి ఇవి ఏమన్నా
అదే సామాన్ ఏం ముట్టలే, సామాన్ ఏం ముట్టలే.
ఇక అలా చూసుకోవచ్చు కదా
ఏర్పడుతుంది. సరే, నువ్వు అడ్డం ఉండుట్లా వన్ తింటలేదు.
గిలాసాలలో చిల్లరలు కూడా వస్తాయి పోయినాడు. చిరిగిపోయిన నోట్లు ఉండే ఒక 5-6.
ఇక ఏదో దొరికింది ఇక బరాబర్
ఇక పెడతారు. ఇక మళ్ళీ బంద్ ఇక అన్ని.
ఇది
బెండలు అనుకున్నాడు, బెండలు అనుకున్నాడు, బెండలు అనుకున్నాడు.
వాడైతే మేము బయట ఐటమ్ ముట్టాలంటారు.
నువ్వు ముందుకెళ్ళు. గుడిమెలలో పోరాలు కావచ్చు అని మేము అనుకుంటున్నాము. నిన్న ఎన్ని షటర్లు వాల్చుకున్నారు.
కెమెరాలు వలగొట్టిపోయినట.
అంటే ఆల్రెడీ మన కెమెరాలో లైట్ వస్తుంది కదా వాళ్ళకి.
దానికి ముందు గణేష్ కలెక్షన్ లేదు, ఆ తర్వాత ఏది, ఈ తర్వాత
సూపర్ మార్కెట్.
సూపర్ మార్కెట్ అంటే వాళ్ళు సామాన్.
విచారణ అంటే మనకి 2-3 వేలు పెద్ద ముచ్చట ఏమున్నది, కానీ అది 30,000 50,000 పోయిన మనం
దాని దాని డౌన్ అన్న
ఇక్కడ కాదు, ఈ గణేష్ దానిలో నేను 5 లక్షలకు బిల్లు తెప్పించినట. ఈ బిల్లు కొడిమ్యాల దుకాణంలో దొరికిందట. కొడిమ్యాల పోలీసులు ఇప్పుడు ఆయనకు ఫోన్ చేసిరట.
అక్కడ కూడా చోరీ అయిందా? అక్కడ కూడా దొంగతనం అయిందా?
ఈ గణేష్ దుకాణంలో కూడా 5 లక్షలు బిల్లు తెప్పించిండన్న. ఈ బిల్లు అనేది కొడిమ్యాల ఒక దుకాణం దొరికింది.
ఏదైతే దొరికింది చెప్పిండు. కొడిమ్యాల కూడా దొంగతనం అయిందా?
అయింది. ఆ దుకాణం పడితేనే కదా ఆ పోలీసులు అక్కడ ఎంక్వైరీ చేసి ఈయనకు ఫోన్ చేసింది.
అర్థమైంది. ఇప్పుడు ఈ మురళీధర్ మన కాంట్రాక్ట్ ప్రభాకర్ ఐడియా ఉందా? ఆయన అలా కూడా
అయితే
టోటల్ ప్యాక్.
నీ కవర్లు ఇంకో నీ దానికి చిల్లర వేసుకొని పోయినాడు అంతే. ఎందుకు సామాను ముట్టలే.
సామాన్ సుతే ముట్టలే.
మరి సామాన్ ఏం పని కానీ పైసలు కావాలి కదా.
అమౌంట్ బాగా మరి ఎప్పుడు గట్ట ఎందుకు గట్ట పెట్టినావు?
15,000 దాకా ఉంది. 50s ఒక బెండ, 20s 2 బెండలు.
పీకినాడు. మరి ఇంకేదో
ఇక గవ్వెట్ట కౌంటర్ అన్నాక
ఉంటాయి గాయంతి ఉంటాయి ఇక.
అది రెగ్యులర్ మనం ముట్టం కదా, చిల్లర కోసం తీసుకున్న ఎమర్జెన్సీ కోసమైనా కాదు.
ముట్టం కదా అది.
మరి ఆట్ బాక్స్లో 1,50,000 పెట్టిర్రు అని చెప్పేసి
అవి ఉన్నాయి, అవి ముట్టలే, అవి దొరకలే అంటే
అంటే అలా పెడతామని ఐడియా పోలే
అయితే ఎవడో చూసి ఎవడైనా కావాలి, లేకపోతే స్కెచ్.
ఆడు.
చూసుకోవాలి కదా, ఇక్కడ వాళ్ళు కాదు. అయితే రాత్రి 12:30 గంటలు, 12-1 మధ్యలో, 12:30 1 మధ్యలో ఇద్దరు వ్యక్తులు దొంగలు వచ్చారు. వచ్చి ఇట్లా ఇక్కడ ఒకటి కంటైనర్ అడ్డం ఉండే, అక్కడ అడ్డం ఉన్నదాన్ని చూసుకొని అటు పోయిన వాళ్ళు ఇటు తిరిగి వచ్చారు. ఇక్కడ తిరిగి వచ్చి ఇక్కడ పెట్టుకొని ఒక చిన్న రాడ్ అట్లాంటిది తీసుకొని షటర్ను బెండ్ చేసి ఒకడు లోపలికి వచ్చిండు, ఒకడు అక్కడ బయట ఉన్నాడు. బయట ఉండి లోపలికి వచ్చి అన్ని కౌంటర్లన్నీ చదిరిండు. కౌంటర్లన్నీ చదిరి ఇక్కడ చిల్లర పైసలు 50s, 100, 20s అట్లాంటివన్నీ తీసుకొని వెళ్ళిండు. అంతే. ఇక వచ్చి రాత్రి నేను నాకు 4:30 గంటలకు పెట్రోలింగ్ వాళ్ళు ఫోన్ చేసారు.
ఇవన్నీ మీ సీసీ కెమెరాలో చూసినాం.
ఫోన్ చేసి బాబు ఇట్లా షటర్ తీస్తున్నది మరి ఈ సంగతి అని, ఇట్లా ఏంది రండి అని ఫోన్ చేసిండు. వచ్చినాక చూసిన తర్వాత లోపలికి వచ్చి చూసిన తర్వాత
ఇందులో గణేష్ అంటే కన్ఫెషన్ ఈ రెండింటిలో ప్లస్ ఇంకోటి ఏదో ఐరన్ షాప్ మూడింటిలో పడ్డాయి.
అన్నీ వాళ్ళన్నీ చూసుకొని పంచనామా ఇట్లా చేసుకున్నారు. అట్లనే చూసుకున్న తర్వాత ముంగట ఒకటి ఒక ఆయన ఇంకో సార్ ఒక ఆయన నడుచుకుంటా నడుచుకుంటా ముందుకెళ్ళిండు.
అదే
అక్కడ చూస్తారు ఇంకో షటర్ లాగట్టున్నారు అక్కడ పక్క గణేష్ అది చూసి మళ్ళీ అక్కడికి వెళ్ళారు.
ఐటమ్ ఏముంది.
ఇంకోటి ఫస్ట్ అంతకుముందే మాకన్నా ముందే అక్కడ ఐరన్ షాప్ అయిందని చెప్పారు.
అంటే ఏమేమి పోయింది మీ దాంట్లో?
మా దాంట్లో క్యాష్ పోయింది, క్యాష్ ఒక 15,000 దాకా పోయింది అంతే.
ఎంత? అంటే సీసీ కెమెరాలు లేవా అండి?
సీసీ కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ అన్నీ వాడు ముసుగులు వేసుకొని మొత్తం గ్లౌజులు పెట్టుకొని షూస్ వేసుకొని జర్కిన్ వేసుకొని వచ్చిన తర్వాత వీళ్ళు ఎవరైనా ఏం అబ్జర్వ్ చేయలేరు కదా.
ఇవన్నీ సీసీ కెమెరాలో చూసినాం.
అంతే. అది వాడు వచ్చిన బండి కూడా వాళ్ళు దొంగతనం చేసుకుని వచ్చిన బండి.